నమస్తే. పాకిస్తాన్లో కీలక పరిణామాలు జరుగుతున్నాయి. ఇది ఎక్కడా కూడా పెద్దగా మీడియాలో రావట్లేదు. పరిణామం ఏంటంటే, రాత్రికి రాత్రే పాకిస్తాన్ ప్రభుత్వం, ముఖ్యంగా పంజాబ్ ప్రాంతంలో, మరియం నవాజ్ పాలిస్తున్న పంజాబ్ ప్రాంతంలో 50కి పైగా మసీదులను కూల్చివేశారు రాత్రికి రాత్రి. ఒకవైపు వాళ్ళ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ అమెరికా పర్యటనలో ఉండగా, ఇక్కడ పెద్ద ఎత్తున మసీదుల కూల్చివేతలు రాత్రిలు రహస్యంగా పెద్ద ఎత్తున భద్రతా దళాలతోటి చేస్తున్నారు. సామాన్య ప్రజలు ఆగ్రహావేశాలు వెల్లబుచ్చుతా ఉన్నా కూడా దీన్ని రాత్రిపూట పనిగాని చేస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వమే మసీదులను ఎందుకు కూల్చుతున్నది అని అంటే, ఏవైతే ఆపరేషన్ సింధూర్లో భారత ప్రభుత్వం, భారత్ దళాలు కొన్ని మిలిటెంట్ శిక్షణా కేంద్రాలుగా గుర్తించి ప్రార్థనా స్థలాలను టార్గెట్ చేయడం ఏదైతే జరిగిందో, దాంట్లో భాగంగానే ఇప్పటికీ మనం ఇంకా కొన్నింటిని కూడా గుర్తించే పనిలో ఉండగానే, మీరు మిజైల్ లేకుండా మీ మిజైల ఖర్చు మేము భరించుకుంటామని చెప్పి పాకిస్తానే స్వయంగా ఈ మసీదులను కూల్చే కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి ఈ పరిణామం పాకిస్తాన్ మరి అమెరికాను ఏదో మోసం చేయడానికి తాత్కాలికంగా చేస్తుందా, లేదా ఇది శాశ్వతంగా ఇది జరుగుతుందా అనేది వేచి చూడాలి. చాలా విచిత్రంగా పాకిస్తాన్ ప్రభుత్వమే పెద్ద ఎత్తున ఒక చోట అయితే మసీదును కూల్చేసి, అంటే ఒకే ఒక జాతీయ ఛానల్లో వచ్చింది ఇది, వాళ్ళు వీడియో కూడా చూపించారు. ఆ మసీదును కూల్చేసి రాత్రి రాత్రి ఆ స్థలం మొత్తం చదును చేసి పార్క్ తయారు చేశారు, చెట్లు పెట్టేశారు. అక్కడ స్థానికులు హాహాకారాలు వ్యక్తం చేస్తున్నారు. మా మసీదును రాత్రికి రాత్రి వీళ్ళు పార్కుగా మార్చారు, దౌర్భాగ్యులు, అల్లా వీళ్ళని క్షమించడు అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి పాకిస్తాన్లో జరుగుతున్న ఈ ఆసక్తికర పరిణామాలు రాబోయే రోజుల్లో ఇంకా ఏం జరుగుతుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.